చెప్తాను అని చెప్పాను మేడం, అంతే.
నేను ఆ రోజు కూడా కొట్టలేదు మేడం.
చెప్తావా చెప్పుకోపో మీ అమ్మోళ్ళదేం భయం.
కొట్టాడా కొట్టలేదా మీ ఆయన నిన్ను?
అదే మేడం, మా అమ్మోళ్ళకి చెప్తాను అన్నందుకే కొట్టాడు ఆయన.
నువ్వేమనట్లే, నీ పన్ను చూసుకుంటున్నావు, వస్తున్నావు, తిని పడుకుంటున్నావు.
సేమ్ ఇదే మాట అడిగాను మేడం నేను ఆ రోజు. ఆ మాటకే ఆయనకు కోపం వచ్చింది. మీరు మాట్లాడిన మాట నేను మాట్లాడాను.
ఈవిడ మాట్లాడితే కోపం వస్తుందని పక్కనోడు మాట్లాడిన దానికి కోపం రావట్లేదా?
లవ్.
ఈవిడనే చూసుకోకపోతే ఇంకా ఇప్పుడు నీ కూతురు 10th class, రేపటి రోజు ఎన్ని వస్తాయో, ఇంకా తండ్రికి నువ్వేం కాపాడతావయ్యా? వేస్ట్ కదా. నూనె లాగి కొట్టాల్సింది మీ ఆయన్ని. చండాలం అన్నిటికీ దద్దమ్మలాగా సమాధానాలు చెప్తున్నాడు. ఈయనే మగాడమ్మా?
ఆయన వాళ్ళ అమ్మాయి అట్లా చెప్తే అట్లా వింటాడు మేడం. అంతా వాళ్ళ అమ్మాయి మేడం, చేసేది అంతా వాళ్ళ అమ్మే. మా కాపురంలో చిచ్చు పెట్టేదల్లా వాళ్ళ అమ్మే. ఇప్పుడు వాని విషయం ఈయనకు చెప్తానంటే కూడా నన్ను చెప్పని.
ఇన్నేళ్ళు నువ్వు ఎలా అన్నా సరే నీతో కాపురం చేస్తున్న పెళ్ళం మాట వింటావా, ఎక్కడో బయట వాళ్ళ మాట వింటావా?
నేను పెళ్ళం మాటే వింటున్నా మేడం.
ఎక్కడ ఏం చేస్తున్నావమ్మా నువ్వు? ఆవిడ బాధపడుతుంది, ఆవిడ చెప్పుకోలేకపోతుంది ఇవన్నీ. ఇప్పటికి కూడా ఈ వేదిక ఎత్తుక్కొని వచ్చినా ఈ విషయాలన్నీ ఆవిడ చెప్పుకోలేకపోతుంది.
తనకి అట్లా మాట్లాడి
మా ఆయన పరువు నేను తీయకూడదు, నా కుటుంబం పరువు తీయకూడదు చెప్పి చెప్పగా ఆమె కళ్ళలోంచి వాటర్ వచ్చేస్తున్నాయి, చెప్పుకోలేకపోతుంది ఆవిడ.
నా పరువు తీసలేదండి మేడం, నా పరువు మొత్తం తీసింది మేడం.
నువ్వే అర్థం చేసుకోవాలి.
ఏం పరువు అయ్యా, ఏం పరువు అయ్యా
ఎంత తీసింది
ఆవిడ పరువు తీసినప్పుడు లేదా
నీ పరువు?
నేనేం తీయలేదు మేడం. కావాల్సి అయితే నేను తీయలేదు మేడం.
నేను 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 అంటావేంటయ్యా? ఆవిడ కూడా నీదే.
నాదే మేడం. నేను ఆమెనైతే ఇప్పుడు వరకు అయితే నేనైతే చేయలేదు,
నానా, భర్త అనేవాడు రక్షించాలి భార్యని. నువ్వు చేసిన పని ఏంటి?
రక్షిస్తూనే ఉన్నాను మేడం.
2020 వరకు చాలా హ్యాపీ అన్నావు, అందులో పెద్ద క్రైమ్స్ ఉన్నాయి. ఆ పిల్ల అమాయకురాలు కాబట్టి మీ అమ్మ చెప్తే మరిది మీద ఎటువంటి ఎలిగేషన్ వేయలే. నువ్వు వెళ్ళి కనీసం ఏం జరిగిందని కూడా కనిపెట్టలే. నాకు తెలియదండి ఆ అబ్బాయి సూసైడ్ అటెంప్ట్ చేశాడని అన్నావు. తర్వాత అబ్బాయికి దగ్గరుండి పెళ్లి చేసావు, ఈ అమ్మాయి వచ్చింది అంటున్నావు. ఆ అబ్బాయి మళ్ళీ మిస్బిహేవ్ చేస్తే అవునండి నాకు తెలుసు అన్నావు. కేసు ఫైల్ చేస్తే కేసు ఏమైందో నీకు ఈ రోజుకి తెలియదు. మీరేం దాంట్లో అడ్వకేట్ని పెట్టుకోవసరలా, పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఉంటారు, ఫ్రీ కేసు. ఫ్రీ కేసులో ఏం జడ్జిమెంట్ వచ్చింది, తమ్ముడికి పనిష్మెంట్ పడిందా లేదా అని మీరు పట్టించుకోవాలా. అందులో ఈ అమ్మాయి చెప్తున్న ఎలిగేషన్ ఏంటి, మా అత్తగారు ఇది ఆస్తి తగాదా అని వాళ్ళ అడ్వకేట్తో మాట్లాడి అది క్లోజ్ చేయించిందండి అని. చాలా సీరియస్ క్రైమ్ ఇది. ఆ అమ్మాయి సైకలాజికల్గా ఎంత డౌన్ అవుతుందో తెలుసా? కాపాడాల్సిన వాడే కాపాడకపోతే నువ్వు లాంటి వాడు ఎందుకు, ఎక్కడికి వెళ్ళాలో ఆ పిల్లకి అర్థం కావట్లా. దానికి మళ్ళీ నువ్వు ఇంకా ఆ అమ్మాయి ఏది పడితే అది వాగిద్దని టంకేస్తున్నావు ఆ ఊరంతా. నీ దగ్గర తిండి తినటానికి ఉందా అమ్మాయి? అది కూడా తిన్నగా నువ్వు పెట్టింది లేదు. పెళ్ళప్పుడు బాగానే ఉంది, పిల్లలకి అనేటప్పుడు బాగానే ఉంది అన్నావు. ఇప్పుడు ఎంత అయింది? సగానికి సగం అయ్యింది. 1/4 ఉంది నీ దగ్గర ఉన్నప్పటికీ ఇప్పటికీ అమ్మాయి. నీలాంటి వాడితో ఎందుకు కాపురానికి పంపించాలి? పోలీస్ స్టేషన్కి వెళ్ళి అమ్మాయి కంప్లైంట్ ఇచ్చే టైంకి
కంప్లైంట్ ఎందుకు ఇచ్చిందంటే మేడం, నేను మా తమ్ముని భార్యని పోయానని కాసి వానికి డైరెక్ట్గా ఫోన్ చేసి చెప్పింది,
నువ్వు మీ తమ్ముడు భార్యతో అక్రమ సంబంధం ఉంది అని.
సంబంధం పెట్టుకుంటానని ఈమె ఫోన్ చేసి చెప్పిందంట మా తమ్ముని.
అప్పుడైనా నీలో మార్పు వస్తుందేమో అనుకుంటుంది.
ఏమ్మా ఇది నిజమేనా?
ఏమ్మా
అవును మేడం.
నేను 100 సార్లు అడిగినా మేడం, వాళ్ళ అమ్మ కూడా చెప్పిన, ఆ మాటకి నేను ఏమంటే నేను చెప్పలేదు, ఈ ఊరికి పోయి అడిగిన.
అంటే ఈ మనిషిని రెచ్చగొట్టేటటువంటి ప్రయత్నం అన్నావా, లేదంటే నిజంగా నీకు అతని మీద అనుమానం ఉందా?
చెప్పింది మేడం. చెప్పిన తర్వాత ఏం చెప్పినావా లేదా?
ఎవరితో? మరిదితో, మరిది వాళ్ళ వైఫ్ తో డౌట్ ఉంది, ఇంకెవరితోనన్నా డౌట్ ఉందా? దగ్గరికి రావట్లేదని నీకు డౌట్లు రేజ్ అయినాయి అంతేనా?
అవును మేడం, అవును.
ఫోన్లు మాట్లాడతాడు ఎవరితోనన్నా?
మాట్లాడుతున్నాడు మేడం. రాత్రి ఎవరితో మాట్లాడో తెలుసు సార్. 12 గంటలు కరెక్ట్ ఫోన్ వస్తుంది, పోదాం రా అని పిలుస్తాడు, వెళ్ళిపోతాడు. ఇంకా అర్ధరాత్రి వెళ్ళిపోతాడు.
అర్ధరాత్రులు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతాడు.
ఇంకా గంట గంటన్నర దాకా రాడు.
సరే, ఎవరో ఫ్రెండ్స్ తోటో ఎవరితోటో వెళ్ళాడు అనుకోవచ్చు కదా, ఒక అమ్మాయితోటే ఎందుకు వెళ్తాడు?
మీ మరిది ఏం పని చేస్తాడా? మీ ఇంట్లో ఉండడా మీ మరిది?
ఉంటారు సార్ ఇంట్లోనే.
ఉంటాడా? ఇతను వెళ్ళిపోతాడా? ఆవిడ ఎక్కడికి వెళ్ళిపోతుంది? లేదంటే అతనికి కూడా తెలుసు అని అనుకుంటున్నావు వీళ్ళిద్దరు కదా?
ఏమో తెలియదు సార్ నాకు.
ఏమో తెలియదంటే కాదమ్మా, నువ్వు ఒక పెద్ద అభాండం వేసినప్పుడు ఈ రోజు అతను చేసే ప్రవర్తనకి నీ ప్రవర్తనకి ఏం డిఫరెన్స్?
వాళ్ళ తమ్ముడు చేశాడని చెప్పి నువ్వెంత బాధపడ్డావు, మరి ఆ అమ్మాయి కూడా అలాగే బాధపడుతూ ఉంటదిగా. తప్పు కదా నువ్వు చేసింది. అది నిజమని కన్ఫర్మా? పోనీ
నాకైతే కన్ఫర్మ్ అని అనుకుంటున్నాను మేడం.
అనుకోవటం.
ఏ రకంగా తెలిసింది నీకు? నీ దగ్గర ఉన్న సాక్ష్యం ఏంటి?
సాక్ష్యం అయితే ఏం లేదు మేడం. ఆ అమ్మాయి బయట ఉంటే ఈయన చూస్తూ నిలబడతాడు, ఇద్దరు నవ్వుకుంటారు, ఇంకేదో సైకిల్ లాగా చేసుకుంటారు. ఇంక రాత్రిపూట లేస్తాడు, పోయి ఆడ బండి ఉంటుంది కాలువ మీద, అది సౌండ్ చేస్తాడు.
ఆవిడ బయటకు వస్తా. మీ ఇల్లు వాళ్ళ ఇల్లు ఎంత దూరం?
పక్క పక్కనే మేడం, జాయింట్.
వారిని ఎందుకయ్యా అంత పక్కనే తీసుకున్నారు? ఆల్రెడీ మీ ఆవిడతో తలనొప్పి ఉందిగా నీకు.
లేదు అంటే లేదు మేడం, అంత సొంత ఇండ్లే మేడం, అంత ముగ్గురు అనదం.
నీకు రాత్రి 12ంటికి పొలం పని ఏంటయ్యా?
లేదు సార్, నేను ఎప్పుడు లేదు సార్, రాత్రి లేస్తాను. రాత్రి మేడం యూరిన్కి లేస్తాను మేడం. బండ ఉంటుంది మేడం, అది గతుకు కొడుతుంది, బండ పిలకలేదు, బండ కదులుతుంది. దానికి నన్ను బయటకు వచ్చి యూరిన్ పోసుకుంటే 2 టైమ్స్ లేస్తాను మేడం రాత్రి. నన్ను కరెక్ట్ 11 గంటకి ఆ టైంలో యూరిన్కి వస్తుంది. వచ్చినప్పుడు నన్ను ఎక్కడికి పోను మేడం, ఎవరిని ఇప్పుడు ఆ యూరిన్కి పోస్తే కూడా నా డౌట్ పడితే నన్ను ఏం చేయాలి మేడం?
సరే అదొకటి కాదు, గంటల తరబడి ఫోన్లో మాట్లాడుతుంటే ఎవరితో?
సార్ నా ఫోన్ ఇస్తాను, ఎవరితో మాట్లాడినా ఎవరినన్నా.
2020 నుంచి బాగాలేదండి మా లైఫ్ స్టైల్ అన్నావు, నీ కష్టాలు ఏంటో చెప్పు. 2020 నుంచి ఏం కష్టాలు?
నా కష్టాలు ఏం నేను అవాయిడ్ చేయట్లేదు మేడం, తనే అవాయిడ్ చేస్తుంది నన్ను.
మీ ఇద్దరు హ్యాపీగా ఉండే ఎంతకాలం అయింది?
మేము ఫిజికల్గా నన్ను హ్యాపీగానే ఉన్నాను మేడం, తనకి హ్యాపీగా లేదంట మేడం.
ఫిజికల్గా నేను అనేది హ్యాపీగా అంటే కలిసి ఎంతకాలం అయిందని అడుగుతున్నా.
కలిసి రెగ్యులర్గా కలుస్తున్నాము, దానికి ఏమి ఇబ్బంది లేదు.
ఏమ్మా నిజమేనా? అంటే మరి నువ్వు ఏదైతే ఎలిగేషన్ వేసాడో పైకి కిందకి అటు ఇటు వెళ్ళిపోతాడండి అని, ఇప్పుడైతే అదే ఆ విషయం బాగానే
అప్పుడు లేదు మేడం, నేను ఆ విషయం మీద అడిగాను రాత్రి ఎవరితో
అరే ఇప్పుడు ఈ మధ్య అయితే ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోయినట్టేగా, ఇప్పుడు బాగానే ఉంటున్నారా మీ ఇద్దరు?
ఇప్పుడు బాగానే ఉంటున్నాం కానీ.
సో అమ్మాయి చెప్తున్న ఇంకో ఎలిగేషన్ ఫిజికల్గా ఇప్పుడు మేమిద్దరం బాగానే ఉన్నామండి అన్నావు. 20 నుంచి నీకు వచ్చిన కష్టం ఏంటి? ఇప్పుడు దాకా ఆవిడ కష్టాలు, 20 నుంచి మీ ఆవిడ నీ మీద పెడుతున్న ఎలిగేషన్స్ ఏంటంటే విపరీతంగా ఫోన్లు మాట్లాడతాడండి, అర్ధరాత్రి వెళ్ళిపోతాడు.
20 నుంచి
నాకు ఒకటి ఆ అమ్మాయితో అనుమానం ఉంది, ఇంకొకటి అసలు ఈయనకి ఎవరైనా గర్ల్ ఫ్రెండ్ ఉన్నాడేమో అని నా భయం.
లేదు మేడం, నా గర్ల్ ఫ్రెండ్స్ అట్లా.
ఇది మెయిన్ రీజన్ మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి అమ్మాయి కంప్లైంట్ ఇవ్వడానికి మెయిన్ రీజన్ ఇది.
అదే మేడం, అదే అక్రమ సంబంధాలు ఉన్నాయి.
అవును,
నీకు ఇప్పుడు రోడ్లో ఇల్లు ఉంది మేడం, అది ఇంటికి ఎదురుగా ఉంటారు
అసలు నువ్వు ఏ రోజు ప్రూవ్ చేసుకోవా మీ ఆవిడ మీద ప్రేమ ఉంది, మా ఆవిడ నాకు జాగ్రత్త, మా ఆవిడని నేను సాటిస్ఫాక్షన్ గా నమ్మకం కలిగించాలని ఏ రోజు అనుకోవా నువ్వు?
మేడం. నేను నమ్మకంతో ఉన్నా కూడా అనవసరంగా నన్ను బ్లేమ్ చేసే వాళ్ళతో ఇప్పుడు ఇప్పుడు చుట్టూ ఇంటి పక్కల
నువ్వు ఏ రోజైనా కాపాడితే నమ్మేది, ఏ రోజు కాపాడలేదు కాబట్టి నువ్వేం చేస్తున్నా ఆవిడకి అనుమానంగానే ఉంది.
మేడం నేను పొద్దున ఇంతకుముందు 12 ఏళ్ళు పనిచేసి 10 ఏళ్ళు పనిచేసిన పొద్దున 6 గంటలకు పోతుంటే మేడం. మళ్ళీ 12 తర్వాత ఇంటికి వస్తుంటే భోంచేసి మళ్ళీ ఆఫీస్కి పోతుంటే సాయంత్రం 7, 8 అయితే వస్తుంటే మేడం. ఆ రొటీన్ నాకు ఒక 10 ఏళ్ళు 10 ఇయర్స్ అట్లా జరిగింది. తర్వాత ఇంటికాడ పరిస్థితి అయితే నేను అప్పుడు ఆ టైంలో అయితే నేను పట్టించుకుంటుండలేదు మేడం ఊకెందుకనలా. తర్వాత రొటీన్ అయితే 2021లో నాకు జాబ్ పోయింది మేడం, పొలిటికల్ ఇష్యూ వల్ల పోయింది. పోయిన తర్వాత అది ఆ అమ్మాయికి కొంచెం ఫైనాన్షియల్గా ఇబ్బంది పడుతుంది మేడం నేను. ఆ టైంలో వాళ్ళ చెల్లి పెళ్లి టైంలో నన్ను అమౌంట్ ఇచ్చిన మేడం వీళ్ళ కొంత వాళ్ళ అమ్మ నాన్నలకి. ఒక 3 ఇయర్స్ తర్వాత ఇత్తూరు ల్యాండ్ కాసి చెప్పినాను. 3 ఇయర్స్ తర్వాత నేను అడగడం మొదలుపెట్టినా మేడం.
ఎంత?
2.2 లక్షల చిల్లర ఇచ్చిన మేడం. ఇప్పుడు అడిగితే ఏమంటే ఆ టైంలో కొంచెం ఇష్యూ ఉంటుంది, కొంచెం అడుగుదాం లేదంటే ఆ విషయంలో కొంచెం ఒక్కోసారి గొడవ అవుతుంది. మళ్ళీ ఇంక దాన్ని బేస్ చేసుకొని ఇప్పుడు నన్ను ఇంకా అక్రమ సంబంధాలు ఉండేది ఒక టార్చర్ పెడుతుంది మేడం నన్ను.
ఇప్పుడు ఈ అక్రమ సంబంధంలో కేవలం మీ తమ్ముడు భార్య ఒక్కటే ఉందా, ఇంకా చాలా మంది ఉన్నారు
సార్? నాకు ఎవరితో అక్రమ సంబంధం
లేదయ్యా తమ్ముడు, నువ్వు ఒకటే గుమ్మడికాయల దొంగ ఎవరంటే భుజాలు తనుకుంటున్నావు నువ్వు. అలా కాదు, నీకు ఉందని నేను ఎక్కడన్నాను? ఆవిడ అలిగేషన్ లో ఎంతమంది ఉన్నారు ఆ లిస్ట్ లో మీ తమ్ముడు భార్య కాకుండా?
మా తమ్ముడు భార్య ఒకటి సార్ ఫస్ట్. ఇంటికి ఎదురుగా ఒక
మీ ఇంటి చుట్టూరు ఉన్న అందరు ఆడవాళ్ళు ఉన్నారా?
ఇద్దరు ఓ పాప, మా పెద్ద చిన్నాన్న కోళ్ళి ఒక పెద్దనాన్న కోళ్ళి ఉంది, ఆ పాప, ముగ్గురిని
వాళ్ళ పేర్లు అయితే నేను ఎప్పుడు ఈయన్ని అడగలేదు మేడం.
నేను చేను పోతున్నా మేడం.
పేర్లు ఎందుకులే అమ్మా?
సార్
వాళ్ళు ముగ్గురు పెట్టామని అంటున్నాడు.
ముగ్గురిని అనుమానిస్తుంది మేడం. నిన్న మొన్న పాప దగ్గర పోయినాం సెకండ్ సండే, ఇదే పాయింట్ ఇదే టీ షర్ట్ వేసుకున్నా మేడం. మా మరదలు కూడా ఇదే కలర్ శారీ కట్టుకుంది మేడం.
కర్మ
చెప్పేది మేడం, ఈ కలర్ శారీ కట్టుకుని ఉంటే నువ్వు మ్యాచింగ్ చేసుకున్నావని నిన్న మళ్ళీ అలిగేషన్.
ఇప్పుడు వాళ్ళిద్దరు కలిసే ఇప్పుడు పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టారు, వాళ్ళిద్దరు కలిసే ఉన్నారా భార్యాభర్తలు?
అందరూ కలిసే ఉన్నారు సార్.
ఈవిడ పిచ్చిదాన్ని చేశారు
అంతే.
ఎవరు వాళ్ళ ఇన్వాల్వ్మెంటే లేదు
అలా కాదు. ఇప్పుడు మీ తమ్ముడు ఇదేంటి ఇలాంటి కేసు పెట్టింది, ఈవిడతో నేను కాపురం చేయను అని చెప్పి ఆవిడ ఏం వదిలేలే కదా?
లేదు సార్, లేదు.
ఆవిడ సతీ సావిత్రి, ఈవిడ్ని ముట్టుకున్నందుకు ఆవిడ మీద రేప్ కేసు ఏదో పెట్టినప్పుడే కలిసి ఉంది. ఆవిడ ఎక్కడా బయటికి వెళ్ళదేమో. ఇప్పుడు వెళ్ళదు, అప్పుడు వెళ్ళదు, ఎప్పుడు వెళ్ళదు, వాళ్ళిద్దరు కలిసే ఉంటారు. మీరిద్దరు మాత్రం ఇలాగ 100కి 100% ఇలా కొట్టుకుంటూనే ఉండండి 100 సంవత్సరాల పాటు.
మీ ఆవిడ
hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.